Hi friends, welcome back to my channel Manasa Talks. నేను మీ మానసని. ఈరోజైతే మేము కరీంనగర్లో ఉన్న వన్ ఆఫ్ the famous గణపతిని చూడ్డానికి గణపతి ఉత్సవాల టైంలో అయితే వచ్చేసాం. ఇంతకీ ఆ ఫేమస్ గణపతి ఎక్కడ అనుకుంటున్నారా? అదేనండి, మన ప్యారిస్ లైన్లో ఉన్న ఉమపుత్ర ఉత్సవ కమిటీ వాళ్ళు నిర్వహించిన గణపతి నవరాత్రులను చూడ్డానికి వచ్చేసాము. రండి, నాతో పాటు మీరు కూడా చూసేయండి. బయట నుండే డెకరేషన్స్ మాత్రం చాలా సూపర్గా చేశారండి. ఎంట్రీలోనే అమ్మవారి విగ్రహం పెట్టి ఎదురుగానే అందరికీ వచ్చిన భక్తులందరికీ బొట్లు పెట్టుతున్నారు. మేము కూడా బొట్లు పెట్టించుకున్నాం అనమాట. చూడండి, మా చింతల్లి కూడా ఎంత మంచిగా బొట్టు పెట్టించుకుందో, అసలు ఏ మాత్రం కూడా ఏడవలేదు. స్ట్రీట్ మొత్తం కూడా లైట్స్తో బాగా డెకరేట్ చేశారు కదా. బయట నుండి ఆ లైట్స్ డెకరేషన్ చూసి మేము పిల్లలు అందరం చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యామండి. పబ్లిక్ అయితే చాలా మందే వచ్చారండి. మనకైతే వీడియో తీయడానికి స్పెషల్ ఎంట్రీ ఉంది కాబట్టి మనమైతే ఈజీగానే లోపలికి వెళ్ళాము. కానీ లైన్లో ఉన్న వాళ్ళు మాత్రం అసలు 2-3 అవర్స్ పడుతుంది అనుకుంటా నాకు తెలిసి దేవుని దర్శనం కావడానికి, అంత పబ్లిక్ ఉన్నారు. వావ్, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. కరెన్సీతో ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ మేము డైరెక్ట్ లైవ్లో చూసేసరికి అయితే రియల్లీ ఎక్స్ట్రాడినరీ అసలు. చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదండి, అంత బ్యూటిఫుల్గా ఉండే. ఒకటి కాదు రెండు కాదు, అక్షరాల 50 లక్షల ప్లస్ కరెన్సీతోనైతే వీళ్ళు అమ్మవారిని అలాగే వినాయకుడిని డెకరేట్ చేశారు. అండ్ మెయిన్లీ దేవుణ్ణి దగ్గరగా చూసి దర్శించుకుని పూజ చేసే అవకాశం వచ్చినందుకైతే నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అసలు. గణపతిని చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. దేవుడు చూడండి ఎంత బాగున్నాడు అసలు. మెడలో కూడా హారం లెక్క కరెన్సీతోని అలంకరించారు అసలు. వీళ్ళ థాట్కి అయితే హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎంత హార్డ్ వర్క్ చేశారు చూడండి. 10 రూపీస్, 20 రూపీస్, 50 రూపీస్ లోట్లతోటి మొత్తం ఇట్లా తోరణాలు లెక్క చేశారు. ఇలా ఒక్క తోరణం కావడానికే చాలా టైం పడుతుంది. అలాంటిది 50 లక్షల ప్లస్ కరెన్సీతో అంటే వీళ్ళ డెడికేషన్ మాత్రం అక్కడే అర్థమైపోతుంది ఎంత హార్డ్ వర్క్ చేశారని. మన ఉమపుత్ర ఉత్సవ కమిటీ వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇలానే ఏదొక వెరైటీ కాన్సెప్ట్ తోటైతే మన ముందుకు వస్తారంట. అలానే ఇంకా ముందు ముందు వేరే వేరే థాట్స్తోనైతే మన ముందుకి వస్తారంట. ఈ రోజు చేసింది అయితే కరెన్సీ అలంకరణ. చూడండి ఎంత బాగుంది అసలు, చూసిన కొద్దీ చూడాలనిపించే అంత అందంగా అమ్మవారిని అలంకరించారు. అలాగే ఈ రోజు అమ్మవారిని కుబేర లక్ష్మిగా అలంకరించడం జరిగింది. అమ్మవారి చుట్టూరుగా ఎన్నో లక్షలతో డెకరేట్ చేశారు అసలు. ఇక్కడ మీరు చూసినట్టయితే అమ్మవారిని, గణపతిని, శివయ్యని కరెన్సీతో అలంకరించడం జరిగింది. ఈ రోజు చేసిన డెకరేషన్ మొత్తం కూడా ఇండియన్ కరెన్సీతోనే చేశారు. రేపటి రోజున ఇంటర్నేషనల్ కరెన్సీతోనైతే డెకరేషన్ చేస్తారంట. ఉమపుత్ర ఉత్సవ కమిటీ వాళ్ళు అసలు కరెన్సీ నోట్లతోటి అలంకరణ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏమిటంటే యువతకు ఒక అవగాహన కోసం, అలాగే ప్లాస్టిక్ని నియంత్రించడానికి ఇలా కరెన్సీ నోట్లనైతే మళ్ళీ రీయూజబుల్ చేసుకోవచ్చు కాబట్టి ఈ ఐడియా తోటైతే యంగర్ జనరేషన్కి ఒక ఐడియా ఇచ్చినట్టు ఉంటుంది. అలాగే ఇలా కూడా మనం చేయొచ్చు అని చూపించారు. ఇక్కడికి వచ్చిన భక్తుల కంటే ఏది ఎక్కువ కాదని విఘ్నేశ్వరుని దగ్గర పూజించబడిన పటిక లింగాలనైతే వచ్చిన భక్తులందరికీ ఫ్రీగా పంపిణీ చేస్తున్నారు. ఇందులో అదృష్టం ఏమిటంటే మేము వెళ్ళిన రోజే మాకు అయితే పంచారనమాట. మాకు కూడా ఇంటికి ఒక పటికలింగం వచ్చింది. వినాయక నవరాత్రుల్లో పూజలు అందుకున్న పటికలింగం మాకు రావడం అయితే చాలా సంతోషంగా అనిపించింది. పటికలింగం తీసుకొని బయటకు వచ్చే దారిలో కొబ్బరికాయలతో అయితే ఇలా గణపతిని అయితే డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుండే. దేవుడి దగ్గర మంచిగా పూజ చేసుకొని ఫొటోస్ దిగి వీడియోస్ తీసుకొని చాలా బాగా అయితే దర్శనం అయితే జరిగింది. మీలో ఎంతమంది మన కరీంనగర్లో విద్యానగర్లో ఉన్న ప్యారిస్ లైన్లో ఉమపుత్ర ఉత్సవ కమిటీ వారు నిర్వహించిన వినాయకుని నవరాత్రులకు వచ్చి దర్శించుకున్న వాళ్ళందరూ కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాలు తెలపండి. సో ఇలా జరిగిందండి మా దర్శనం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe my YouTube channel Manasa Talks. Thank you for watching.